ప్రిపేర్ చేస్తారు, ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు. మన బీసీలని మెల్లమెల్లగా ప్రిపేర్ చేసుకుంటూ వచ్చి ఒకటి ఆర్డినెన్స్ రాష్ట్రపతికి పంపి బిల్లు, ఆర్డినెన్స్, తర్వాత జీవో, ఇవన్నీ తెలియదా మనకు? తెలియదా? మోసపోయిన ప్రజలంతా మోసపోయింది ఏంటంటే ఖచ్చితంగా నలభై రెండు శాతం వస్తాయి కావచ్చని చాలా హామీలు ఇచ్చారు. అవన్నీ నెరవేరుతాయి అనుకుని కలలు కానీ మన వాళ్ళు మన వాళ్ళందరం కూడా ఓట్లేసి తెచ్చుకున్నటువంటి దాన్ని ఇప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన ప్రక్రియ ఏంటంటే మన వాళ్ళని ఐక్యం చేసుకుంటూ సర్పంచ్ ఎలక్షన్స్ ఇందాక శ్రీరంగ తెచ్చి చెప్పినట్టుగా ఇది బీఫామ్ మీద జరిగే ఎలక్షన్ కాదు, పార్టీ గుర్తు మీద జరిగే ఎలక్షన్ కాదు. కాబట్టి అలివి బలి మీద అన్ని అన్ని రకాల శక్తులోటి ఇబ్బంది పెట్టైనా మన వాళ్ళు గెలిచినా కూడా ఆయన వాళ్ళ వాళ్ళే అని చెప్పేసి ముద్రేసుకొని ప్రకటించుకుంటారు. మా పార్టీ గెలిచిందని చెప్పేసి ప్రకటించుకుంటారు. వాళ్ళకు కొన్ని నిధులు కావాలో తెచ్చుకుంటారు, కోరిక తీర్చుకుంటారు, దాని ఏదో ప్రయత్నం చేస్తారు, ఆ ప్రయత్నం సాగుతుంది. కానీ మనం ఏం చేయాలి? మన బీసీలను ఎక్కువ ఉన్నాం కాబట్టి యాభై ఆరు శాతం యాభై ఒక్క శాతం మనం ఉన్నాం కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు అందరం మన కింద ఉన్నటువంటి విలేజ్ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మన ఓటర్లను మనమందరం ఐక్యంగా చేసి వాళ్ళని చైతన్యపరిచి ఇది పార్టీ గుర్తు కోసం జరిగే ఎలక్షన్ కాదు, మరొకసారి మళ్ళీ బీసీలను మోసం చేస్తారా నాయన, మనం దండం పెడతామని చెప్పేసి ప్రజల దగ్గరికి వెళ్ళి మనం చెప్పాల్సింది ఏంటంటే అవతల మన బీసీలు ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేస్తేనే మన ఫ్యూచర్ బీసీల భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి మనం ఒప్పించగలగాలి. మనల్ని ఏం చేస్తారు ఊళ్ళో వాళ్ళు, అన్న మన బీసీ వాడే నిలబడ్డాడా, మనం ఎట్లనే అని అనుకుంటాం. కానీ కొన్ని త్యాగాలు చేయాలి, కష్టపడాలి. తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్ని త్యాగాలు జరిగినాయో బీసీల అభివృద్ధి కావాలంటే కూడా నిజంగా ఇక్కడే ఈ బేస్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అసలు మెయిన్ కానే కాదన్న. ఇక్కడి నుంచే గ్రామాలు పట్టు సాధించేదే ఇక్కడి నుంచి. దీని మీదనే మనం పోరాడాలి, దీని మీదనే సాధించాలి. ఆయన చేసేది ఏం లేదు, కోర్టు నుంచి అది కొట్టేస్తారని తెలుసు, ఆ జీవో ఇచ్చింది కొట్టేస్తారని తెలిసి కూడా బీసీలో ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి మోసం చేశారు.